వీళ్లంతా పిశాచాలు, రాక్షసులు కలిసిన సంకర తెగ. నిరసనలు చేస్తున్న మహిళలపై నోరు పారేసుకున్న సజ్జల. పిశాచాలు కూడా ఇలా చేయరేమో? వారిని రాక్షసులు అని కూడా అనలేం. అందరూ కలిసి సంకరం అయినట్టుంది. ఇవన్నీ కలిసి తయారైన తెగ ఏదో ఒకటున్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇలా చేయగలదు. పూర్తిగా సమన్వయంతో కమ్ముకుని కొట్టాలని ప్రయత్నిస్తోంది. ఇవేవీ సహజమైనవి కావు, వ్యవస్థీకృతంగా చేస్తున్న నిరసన ప్రదర్శనలే అని వైకాపా రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అమరావతి మహిళలపై సాక్షి ఛానెల్లో జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై నిరసన తెలుపుతున్న మహిళలను ఉద్దేశించి ఆయన నోరు పారేసుకున్నారు. వైకాపా కార్యాలయంలో సోమవారం విలేకర్లతో మాట్లాడారు. మహిళలు సంకరజాతిలా కనిపిస్తున్నారా? సజ్జల రామకృష్ణారెడ్డిపై లోకేష్ ధ్వజం. తమను అవమానించిన వారి ఫోటోల వద్ద మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తే వారు మీకు సంకరజాతి వారుగా కనిపిస్తున్నారా అని వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ మండిపడ్డారు. తల్లిని, చెల్లిని తరిమేసిన మాజీ సీఎం జగన్ అమానవీయ ప్రవర్తనను వైకాపా నేతలు ఆదర్శంగా తీసుకున్నట్టున్నారని సోమవారం ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. ఏంటీ భాష, విపరీత ప్రవర్తన, తలపండిన సాక్షి పాత్రికేయుడు మహిళల్ని వేశ్యలంటూ అవమానించారు. ఇప్పుడు వైకాపా నేతలు మహిళల్ని కించపరుస్తూ సంకర జాతి అని దిగజారి మాట్లాడతారా? మహిళలంటే ఎందుకింత చిన్నచూపు అని లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యల వీడియోను లోకేష్ తన పోస్టుకు జతచేశారు.